Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. విలాపవాక్యములు 3వ అధ్యాయం 22వ వచనం. ఆయన దయా దాక్షిణ్యము గల దేవుడు, దీర్ఘశాంతుడు, కృపా సత్యములతో నిండినవాడు. దేవుడు మార్పు లేనివాడు గనుక వాత్సల్య సంపూర్ణుడై నీ పాపమును బట్టి ప్రతీకారము చేయలేదు, నీ దోషమును బట్టి ప్రతిఫలమియ్యలేదు. ప్రభువు మహోపకారియయుండి నీ బంధకంలో నుండి విడిపించాడు గనక ఆయన అత్యంత కృపా కనికరము గల దేవుడయ్యున్నాడు. ఆయన క్షమించుటకు సిద్ధ మనస్సు గల దేవుడు గనక ఆయన వాత్సల్యత మనపై ఎడతెగక ఉన్నది. తన కృపా బాహుల్యమును బట్టి ఆయన కనికరం నీ మీద ఉంచెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జాలిగల దైవమా, నీ ఘనమైన నామమును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా నీతి, మా యథార్థత, మా భక్తి కాదు, కానీ కేవలం నీ కృప ద్వారానే మమ్మలను బ్రతికింపచేయుచున్న దేవుడవు. నీ యందు భయభక్తులు కలిగి నీకు భయపడు వారి మీద నీ కనికరము తరతరములుండునని నీ వాక్యం ద్వారా సెలవిస్తున్న గొప్ప దేవుడవు. నీ కనికరం ఎల్లప్పుడూ మాపై నుంచుమని యేసునామంలో ప్రార్థిస్తూ వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.